మీరు ఇల్యూమినాటి గురించి వినే ఉంటారు. ఇది ఒక secret society and conspiracy theory అనమాట. చాలామంది వినే ఉంటారు. ఇన్ కేస్ మీకు దాని గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్లో ఇల్యూమినాటి అని కామెంట్ చేయండి, దాని గురించి సపరేట్ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు ఏంటంటే ఒక స్టోరీ కానీ ఒక ఈవెంట్ కానీ దానికి సైంటిఫిక్ ఎవిడెన్స్ లేకపోతే దాన్ని మనం మిత్ అంటాం. అలాంటి మిత్స్లో ఒకటే Ashoka's 9 unknown men. Ashoka చక్రవర్తి గురించి మీకు బాగా తెలిసే ఉంటుంది. స్కూల్లో మనం ashoka చక్రవర్తి రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటించాడు అని చాలా విన్నాం. బట్ జస్ట్ not that. అశోకుని గురించి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. యాక్చువల్గా అశోకుడు ఏంటంటే ఇంతకుముందు బాగా క్రూరమైన రాజు అనమాట. చాలామందిని చంపించాడు, చంపాడు కూడా. అందుకే అశోకకి చండశోక అని ఇంకో పేరు కూడా ఉంది. అయితే మౌర్య రాజ్యానికి పెద్ద యుద్ధం జరిగింది. యుద్ధంలో గెలుపు ఎవరిదైనా వినాశనం మాత్రం తప్పదు. ఈ యుద్ధం ముగిసిన తర్వాత పరిణామాలు ఎంత ఘోరంగా ఉన్నాయంటే అవి చూసి క్రూరుడైన అశోకుడే ఇంకా ఇదంతా వద్దనుకొని బుద్ధిజంలోకి మారిపోయాడు. అసలు యుద్ధం అనేది తన లైఫ్లో ఉండకూడదు అనుకున్నాడు. రాజ్యాన్ని ఇంకా విస్తరించకుండా ఉన్న రాజ్యాన్ని డెవలప్ చేయాలి అనుకున్నాడు. యుద్ధం అయిపోయిన తర్వాత ఒక 9 మంది స్కాలర్స్తో ఒక సీక్రెట్ సొసైటీని నిర్మించాడు. Kranthi vlogger presents Ashoka's secret society. Ashoka's 9 unknown men. ఇది వరల్డ్లోనే one of the oldest secret society. Indian Illuminati అని కూడా పిలుస్తారు. యాక్చువల్గా చెప్పాలంటే ఇల్యూమినాటి అనే కాన్సెప్ట్కి ముందే ఈ సీక్రెట్ సొసైటీ అనేది ఇండియాలో ఉంది. ఫస్ట్ అశోకుడు ఒక 9 మంది బ్రిలియంట్స్ని సెలెక్ట్ చేశాడు. అశోకుడు ఈ 9 మందిని సెలెక్ట్ చేసిన తర్వాత వాళ్ళందరికీ ఒక ఏరియా ఆఫ్ స్టడీని అలొకేట్ చేశాడు. వాళ్ళ పని నాలెడ్జ్ని కాపాడటం, భద్రపరచటం, ఇంకా కొత్తగా ఆ నాలెడ్జ్ని ఇంక్రీజ్ చేయటం. కానీ ఇవన్నీ బయట వాళ్ళకి తెలియకుండా చాలా సీక్రెట్గా మెయింటైన్ చేయాలి. వాళ్ళంతా బుద్ధిస్ట్ మాంకుల్లా ఉండేవాళ్ళు. మాంక్స్ రూపంలోనే రీసెర్చ్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా కలెక్ట్ చేసేవాళ్ళు. వాళ్ళని ఎలా డిజైన్ చేశారంటే ఇన్ కేస్ వాళ్ళలో ఎవరైనా చనిపోయినా లేదా వేరే కారణాల వల్ల వెళ్ళిపోయినా ఆ ప్లేస్లోకి వేరే వాళ్ళు వచ్చి సొసైటీని కంటిన్యూ చేసేవాళ్ళు. ఎప్పుడు 9 మంది మాత్రమే ఉండేలా చూసుకునేవాళ్ళు. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు, ఓన్లీ 9. అండ్ వాళ్ళు ఇండియా వాళ్లే అవ్వాలి అనే రూల్ లేదు, వాళ్ళు ఎక్కడ వాళ్ళైనా కావచ్చు. అయితే ఇక్కడ మనకు డౌట్ వస్తుంది, అశోకుడు ఓన్లీ 9 మందిని మాత్రమే ఎందుకు సెలెక్ట్ చేశాడు? ఇన్ కేస్ ఎక్కువ మందిని సెలెక్ట్ చేస్తే ఇంకా ఎక్కువ నాలెడ్జ్ని పొందే అవకాశం ఉండిద్ది, ప్రిజర్వ్ చేసే అవకాశం ఉండిద్ది కదా. Why only 9? ఇప్పుడు మన ఇండియన్ కల్చర్ కానీ హిందూ కల్చర్ని కానీ మనం బాగా పరిశీలిస్తే 9 అనే నెంబర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ అండ్ ప్రత్యేకత ఉంది. ఇప్పుడు మీరు నవగ్రహాలు తీసుకున్నారంటే 9. హిందూయిజం ప్రకారం universal element earth, sky, water, air, fire, space, time, soul and mind, ఇవన్నీ మొత్తం 9. నవరత్నాలు 9. అప్పటి రాజులు ఉంటారు కదా, వాళ్ళ రాజ్యంలో సంథింగ్ ఉంటాయి కదా క్యాబినెట్స్ లాగా, దాంట్లో 9 మంది ఉండేవాళ్ళు అనమాట. ఇలా చాలా ఉన్నాయి. ఈ 9 మంది 9 డిఫరెంట్ ఫీల్డ్స్ లో పనిచేస్తారు. ఆ 9 ఫీల్డ్స్ వచ్చేసరికి propaganda, physiology, microbiology, alchemy, communication, gravity, cosmology, light and sociology. ఈ 9 మంది లక్ష్యం ఒకటే, వాళ్ళ స్టడీని కాపాడుకోవటం అండ్ ఆ నాలెడ్జ్ చెడ్డ వాళ్ళ చేతిలోకి వెళ్లకుండా చూసుకోవటం. వీళ్ళ స్టడీలో కొన్ని నిషేధించబడిన సబ్జెక్ట్స్ కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనిషిని జస్ట్ అలా టచ్ చేసి చంపేయచ్చు, దాన్నే టచ్ ఆఫ్ డెత్ అంటారు. అంటే ఒక మనిషిని జస్ట్ అలా టచ్ చేసి చంపేయచ్చు అనమాట. అలాంటి నాలెడ్జ్ కూడా ఈ 9 అన్నోన్ మెన్స్ దగ్గర ఉంది. ఇంకోటి ఏం చెప్తారంటే, ఇండియా ఎప్పుడైతే మార్పుని స్వాగతిస్తుందో, ప్రగతి పదంలో నడుస్తుందో అప్పుడే ఈ స్టడీస్ని రివీల్ చేస్తారంట. ఇన్ కేస్ మన వ్యవస్థ ఎప్పుడైనా బ్యాలెన్స్ తప్పితే అప్పుడు ఈ స్టడీస్ బ్యాలెన్స్ చేస్తాయంట. ఇంకో ఇంట్రెస్టింగ్ అండ్ మైండ్ బ్లోయింగ్ విషయం ఏంటంటే, Sir Isaac Newton, Albert Einstein, మన ఏపీజే అబ్దుల్ కలాం గారు కూడా, ఇంకా చాలా సైంటిస్టులు ఈ సీక్రెట్ సొసైటీలో ఉన్నారు అని కొన్ని థీరీస్ కూడా ఉన్నాయి. 1923 వరకు ఈ సీక్రెట్ సొసైటీ గురించి ఎవ్వరికీ తెలియదు. అప్పుడే టాల్బోట్ ముండి అనే అతను 9 అన్నోన్ మెన్ అని ఒక బుక్ రాశాడు. ఆ బుక్లో 9 మంది గురించి రాశాడు. తాను బ్రిటిష్ ఆర్మీలో పనిచేస్తున్నప్పుడు ఈ విషయాలు తెలిసాయి అని చెప్పాడు. అండ్ ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, మన ఇండియా వాళ్ళకి తెలియని విషయం ఒక బ్రిటిష్ ఆర్మీలో పనిచేసే వాళ్ళకి ఎలా తెలిసింది? అసలు ఇది నిజమా లేకపోతే కట్టు కదా? టాల్బోట్ ముండి ఈ టాపిక్ మీద డీప్ రీసెర్చ్ చేస్తున్నప్పుడు అశోకుడు చాలా సబ్జెక్ట్స్ గురించి రాసిన తాళపత్ర గ్రంథాలు దొరికాయంట. కానీ ఒక్క మనిషి ఇన్ని సబ్జెక్ట్స్ గురించి అన్ని విషయాలు ఎలా రాయగలిగాడు? ఇది ఇక్కడ ఆగలేదు. లూయిస్ పావెల్స్, జాక్వెస్ బర్గర్ కలిసి మార్నింగ్ ఆఫ్ the magicians అనే బుక్ రాశారు. ఆ బుక్లో పోప్ సిల్వెస్టర్ II already ఈ 9 అన్నోన్ మెన్ని కలిసినట్లు రాశారు. వాళ్ళని కలిసి తిరిగి వచ్చిన తర్వాత పోప్ దగ్గర కొన్ని విచిత్రమైన వస్తువులు ఉన్నాయట. వాటిల్లో ఒకటి బ్రాంజ్ డాల్. ఈ బొమ్మ స్పెషాలిటీ ఏంటంటే, ఏదైనా క్వశ్చన్ అడిగినప్పుడు ఎస్ లేదా నో అనే సమాధానం చెప్తుంది. ఈ విషయం గురించి అందరికీ చెప్పాలి అనుకున్నప్పుడు పోప్ సిల్వెస్టర్ అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు. 1954లో వచ్చిన కథనం ప్రకారం పోప్ సిల్వెస్టర్ ఈ బొమ్మని ఇండియా నుంచి తెచ్చినట్లు, బైనరీ నెంబర్స్తో దాన్ని ప్రోగ్రామ్ చేసినట్లు రాశారు. 9 సబ్జెక్ట్స్లో ఫస్ట్ సబ్జెక్ట్ ప్రాపగాండా అని చెప్పుకున్నాం కదా. ఈ సబ్జెక్ట్లో జనాల్ని ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, ఒక దేశం మీద ఆధిపత్యం ఎలా సంపాదించాలి, ఎలా సాధించాలి, ఇలాంటి వాటి గురించి ఉంటుంది. ఎడాల్ఫ్ హిట్లర్, జర్మనీ డిక్టేటర్. హిట్లర్కి ఈ ప్రపంచాన్ని పరిపాలించాలి అనే ఆలోచన ఉంది. ఒక థీరీ ప్రకారం హిట్లర్కి వీటి గురించి తెలిసి వాటిని తీసుకుని రమ్మని చాలా మందిని 1930స్లో ఇండియా అండ్ టిబెట్కి పంపించాడట. కొంతమంది వాదన ప్రకారం నాజీలు ఆ ఇన్ఫర్మేషన్లో కొంత భాగం తీసుకున్నారని, అందుకే జర్మన్ ప్రజల్ని అంతగా బ్రెయిన్ వాష్ చేసి మ్యానిపులేట్ చేయగలిగారని చెప్తూ ఉంటారు. నిజంగా ఇండియాలో సీక్రెట్ సొసైటీ ఉంటే పాస్ట్లో ఇండియాలో చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. అప్పుడు ఇండియాని ఎందుకు సేవ్ చేయలేదు? వాళ్ళ జాబ్ ఓన్లీ నాలెడ్జ్ని కాపాడటమేనా? పబ్లిక్లోకి ఎందుకు రావటం లేదు? ఇంకా ఈ సొసైటీలో సీక్రెట్ సొసైటీ మెంబర్స్ ఉన్నారా? మేబీ నేను కూడా ఆ మెంబర్స్లో ఒకన్నా, లేకపోతే ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా ఆ సొసైటీలో మెంబర్స్ ఉన్నారా? ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ మనకి ఎప్పటికీ దొరకదు, దొరికే ఛాన్స్ కూడా లేదు. That's all for today. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో పోస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మిస్ కావాలనుకుంటే మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకో మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.